ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే ఈ వారం అయితే బిగ్ బాస్లో ఫ్యామిలీ వీక్ అయితే జరిగింది. ఇంకా ఈరోజు కూడా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కొంతమంది హౌస్లోకి అయితే వస్తారు. అంటే హౌస్లోకి రారు, స్టేజ్ పైనకి అయితే వస్తారు నాగార్జున సార్తోని. ఇంకా అందులోనే భాగంగా శివాజీ అన్న అయితే రావడం జరిగింది. శివాజీ అన్న అయితే రోహిణి తరపు నుంచి అయితే వచ్చారు. ఇంకా రోహిణి తరపు నుంచి శివాజీ అన్నతో పాటు వాళ్ళ పెద్దన్న కూడా, అంటే రోహిణి వాళ్ళ పెద్దన్న కూడా రావడం జరిగింది. ఇంకా ఇందులోనే భాగంగా ఆల్రెడీ లాస్ట్ సీజన్ అయితే శివాజీ అన్న ఒక కంటెస్టెంట్గా వచ్చాడు కాబట్టి శివాజీ అన్నకైతే హౌస్ గురించి చాలా బాగా తెలుసు. ఇంకా ఆల్రెడీ టేస్టీ తేజ ఇంకా గౌతమ్ లాస్ట్ సీజన్స్లో వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరి గురించి అయితే ఇంకా ఎక్కువ తెలుసు అనే చెప్పాలి. ఇంకా రావడంతోనే గౌతమ్ పరువు అయితే తీయడం జరిగింది శివన్న. అదెలా అంటే గౌతమ్ ఏమంటాడు అంటే, అన్న ఒక్కొక్కసారి నేను అందరినీ అక్క కూడా అంటున్నా అంటే, ఇంకా శివాజీ అన్న ఏమంటాడు అంటే, నువ్వెప్పుడు అక్క అన్నావు బాబు, వాళ్ళని ప్రపోజల్ యాక్సెప్ట్ చేయనప్పుడు నువ్వు అక్క అన్నావు, అంతవరకు అయితే యష్మి యష్మి అని పిలిచినావు కదా అంటూ శివాజీ అన్న అయితే అనడం జరిగింది. ఇంకా ఏమన్నాడు అంటే, నువ్వు చాలా మంచి స్ట్రాటజీతో వచ్చావు, నువ్వు ఈ సీజన్ కొంచెం విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, జస్ట్ జెన్యున్గా ఆడు, అలానే ఎక్కువ ట్రిగర్ అవ్వకు, లాస్ట్ టైం నాతో ఎలా అయితే ట్రిగర్ అయ్యావో అలా ఈసారి అయితే అస్సలు ట్రిగర్ అవ్వకు. ఇంకోటి ఏంది అంటే, నువ్వు ఆ రెడ్ టవల్ కట్టుకొని ఇంకా పంచ కట్టుకొని పవన్ కళ్యాణ్ సార్ లాగా అయితే చాలా మంచిగా ఇమిడియేట్ చేస్తున్నావు, ఏ స్ట్రాటజీతో వచ్చావో తెలియదు, బట్ నీకు ఆ స్ట్రాటజీ ఇచ్చిన వాళ్ళకి నిజంగా దండం, ఎందుకంటే చాలా మంచిగా ఆడుతున్నావు, ఇలానే కంటిన్యూ అవ్వు అంటూ గౌతమ్ని అయితే అంటాడు. ఇంకా యష్మి విషయంలో అయితే గౌతమ్ యొక్క పరువు తీశాడనే చెప్పాలి శివాజీ అన్న. ఇంకా నిఖిల్ గురించి చెప్తూ చెప్తూ ఏమంటాడు అంటే, రే నిఖిల్, నిజంగా నీలో ఒక ప్లస్ పాయింట్ ఉందిరా, అదేంటంటే ఒక మనిషి ఎంతవరకు ఉంటాడో అంతవరకు ఉంటాడు. ఒకవేళ ఆ మనిషికి కనుక బీపీ లేసిందంటే పక్కా బూతులు వస్తాయి, ఇంకా దాంతోపాటు చాలా కోపం కూడా వస్తుంది. బట్ ఇప్పటి వరకు హౌస్లో గమనించినంత వరకు నీ నుంచి ఒక్క బూతు రాలేదు, అలానే నువ్వు ఎప్పుడూ కోపగించలేదు. నేనే చూడు లాస్ట్ సీజన్లో ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా లాస్ట్ మూమెంట్లో అయితే నాకు ట్రిగర్ అయ్యాను. బట్ ఈ సీజన్లో మాత్రం నువ్వు ఎంత ట్రిగర్ చేద్దామని చూసినా నువ్వు మాత్రం అస్సలు ట్రిగర్ అవ్వడం లేదు, నీదే అదే ప్లస్ పాయింట్. సో మీ మమ్మీ లాస్ట్ వీక్ వచ్చి యష్మితోని వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉండకు అని చెప్పింది. నువ్వు ఎవరు చెప్పినా వినకు, నీ మనసుకి ఏదనిపిస్తుందో అదే చెయ్యి, ఎందుకంటే ఫ్రెండ్షిప్స్ ఎవరు చెప్తానో విడిపోవద్దురా. మనకు ఒకవేళ నిజంగా ఫ్రెండ్షిప్ పైన నమ్మకం ఉంటే నిజంగా ఫ్రెండ్షిప్ చెయ్యి, ఎవరి మాటలు వినకు, నీ మనసుకి ఏది నచ్చితే అదే చెయ్యి, ఇలానే జెన్యున్గా ఆడు, ఈ సీజన్ అయితే నువ్వే విన్ అవుతావు అంటూ నిఖిల్ గురించి అయితే చెప్పుకొచ్చాడు. ఇంకా నిఖిల్ ఏమంటాడు అంటే, thank you so much అన్న, మీ కమెంట్స్ నిజంగా చాలా మంచిగా ఉన్నాయి, thank you so much అంటూ శివాజీ అన్నకైతే thanks చెప్తాడు. ఇంకా ఈ సీజన్ ఎవరు విన్ అవుతారో కమెంట్ చేసి తెలియజేయండి.